సార్, టాలీవుడ్ క్రికెట్లో మీరు కూడా one of the so cricket బాగా ఆడతారు కాబట్టి, so out of the box question, మీకు ఎప్పుడైనా బయోపిక్స్ చేయాలనిపించిందా? ఒక క్రికెట్ ప్లేయర్ బయోపిక్, ఈ పలానా ఈ బయోపిక్ చేస్తే బాగుంటుంది అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒక ఇప్పుడున్న మన ఈ క్రికెట్ టీంలో మీరు ఎవరికి బాగా సూట్ అవుతారు, నేను కొంచెం ఫ్యూచర్స్ చాలా దగ్గరగా ఉంటాయి, వీళ్ళ బయోపిక్ తీస్తే బాగుంటుంది, సో అలాగా.
అది నేనెలా చెప్పగలను, మీరే చెప్పాలి. బట్ యా, క్రికెట్ ఈ మధ్య అందరం బాగా ఆడుతున్నాం అండి. అండ్ చాలా సీరియస్గా తీసుకొని ఆడుతున్నాం. అండ్ ఎస్పెషలీ సరదాగా సరదాగా ఆడదాం మొదలెట్టింది, చాలా సీరియస్గా అయిపోయింది అది. సో ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆల్మోస్ట్ వేళ్ళు ఇదో ఇది కూడా బెండ్ అవ్వట్లేదు, తగిలింది మన మ్యాచ్లో. సో అంత ఆ రేంజ్కి సీరియస్నెస్కి వెళ్ళిపోయింది. బట్ యా, తెలియకుండా ఒక మంచి ఇంకో ఇంకో చిన్న నావిగేషన్ అందరికీ. సో బయోపిక్ అంటే క్రికెట్ మీద I think కష్టం. అండ్ అంటే ఒక్కరి పేరు చెప్పలేను, బట్ I think మీరే చెప్పాలి ఎవరు ఎవరు సూట్ అవుతుందనేది. బట్ I think Rayudu గారి మీద కూడా తీయచ్చు అని నా ఫీలింగ్. ambati yayudu గారి మీద మంచి బయోపిక్ తీయచ్చు. ఆయన తెలుగు, మన తెలుగు ఇది అతను. సో ఆయన మీద, సో ఆయన అగ్రెషన్ దాని గురించి ఆయనకి ఒక మంచి స్టోరీ విన్నాను ఆయన గురించి. సో దాని మీద తీయచ్చు. That's మా that's what I feel.